తెలుపగా, ఇతరులకు మందు తెలుపగా, ప్రతివాడును ప్రతివాడును వైద్య శాస్త్ర పరిపూర్ణుండే. ఇతరులకు నీతి గరుపగా, ఆ ఆ ఇతరులకు నీతి గరుపగా ప్రతివాడును ప్రతివాడును నీతి శాస్త్ర పారంగతుడే. ఏ ఏ
అమ్మాయి, మీ ఆయన చిలక పలుకులు మరలా వినవచ్చును గాని ఏది పురాణం చదువు తల్లి.
చదువుతున్నానన్నయ్య. ధని అధనుడు రూపసి గొప్పని వాడు వివేకి మూఢభావుండు అరోగుండు అటుగత రోగుడనక అంగనపతి పాటింపవలయు అంగనపతి పాటింపవలయు కామధ్వంసి.
అమ్మాయి చాలా చక్కగా వర్ణించి చెప్పినావమ్మా. మిత్రమా, ఈ పద్యమును తర్వాత మెల్లగా వల్లవేసింది కానీ దీని అర్థమంతయో ఏది అరటిపండు ఒలిచినట్లు అట్లా విడదీసి వివరంగా చెప్పమయ్యా మిత్రమా.
చెప్పవలేనా మిత్రమా?
అవును మిత్రమా.
ఈ పద్యము మహిళా లోకానికి మార్గదర్శకంగా ఉన్నది మిత్రమా. అది ఏమిటంటే, భర్త ధనవంతుడు కానిము, దరిద్రుడు కానిము, రూపవంతుడు కానిము, కురూపి కానిము, ఆరోగ్యవంతుడు కానిము, అనారోగ్యవంతుడు కానిము, వివేకి కానిము, అవివేకి కానిము, మూఢభావుడు కానిము, కానీ భార్య అతనిని భక్తితో సేవింపవలయునని ఈ పద్యంలోని భావం మిత్రమా.
ఏమిటి మిత్రమా? దరిద్రుడైనా పర్వాలేదా? ఓహో ఓహోహోహో, ఆహా, మహానుభావుడు కవి బ్రహ్మ ఏమి పద్యము చెప్పినాడో.
అవును,
ఇప్పుడు అతడు బ్రతియున్నచో పరద్రోషి పట్టడు పంచదార తన నోట పోసుకోరకపోదునా మిత్రమా?
ఆ అవసరం లేదులే మిత్రమా.
ఆయనను ఈ పద్యము మా ఇంటి దానికి వినిపించిందినా దాని నోరికి మరీ లెగవదు మిత్రమా.
ఎందుకు మిత్రమా?
ఆయనను భర్త ఎంత కురూపి అయినను భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు చల్లుకొనవలసినదే అని పురాణం ఇట్లు ఘోషించుచుండా మరి దానికి ఎందుకు జ్ఞానమో తప్పక తెలవలేదు మిత్రమా.
అన్నయ్య, మా వదిన చక్కగా చదువుకొని కదా.
ఆహా, అది ఏనమ్మా వచ్చిన చిక్కల్లా, అందుకే దానికి అంతటి ఎదిరిపాటు.
అది ఏమిటి మిత్రమా? అది ఏమిటి మిత్రమా?
అది
ఆడవారు చదువుకుంటే చిక్క, సతులకు చదువు సంపదలకు నెలవు అన్నారు కదా. మరి నీవెందుకు అలా మాట్లాడుతున్నావు మిత్రమా?
అవునవును. ఆయనను ఇప్పటి ఆడంగులు
మామగారు ఎందుకో పిలుస్తున్నారు.
అన్నయ్య, మామగారు ఎందులకో స్వయంగా వచ్చి పిలిచారు.
అమ్మ ఎందులక మన పురాణము మంట కలుపుటకు.